కొత్తపల్లి క్రాస్ లో వెంటనే, కొత్తపల్లి క్రాస్ లో వెంటనే, కొత్తపల్లి పశువులను, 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 పశువుల ప్రాణాలను, పశువుల ప్రాణాలను, పశు ప్రాణాలను, మనుషుల ప్రాణాలను కొత్తపల్లి క్రాస్ లో, కొత్తపల్లి క్రాస్ లో, కొత్తపల్లి క్రాస్ లో రోడ్డు ప్రమాదాలు, కొత్తపల్లి క్రాస్ లో, కొత్తపల్లి క్రాస్ లో, కొత్తపల్లి క్రాస్ లో.
అందరికీ నమస్కారం. సోమ సోమందేపల్లి గ్రామం కొత్తపల్లి క్రాస్ లో ఉన్నటువంటి ఈ నాలుగు కూడల సర్కిల్లో మనకు ఇక్కడ స్పీడ్ బ్రేకర్ లేక ఒకసారి చూడండి, ఆ నాలుగు వైపులా కూడా ఒక స్పీడ్ బ్రేకర్ కూడా లేకపోవడం వలన ఉదయం మరియు సాయంత్రం బడి పిల్లలు కానీ, అదేవిధంగా ప్రయాణించేటువంటి ప్రయాణికులు కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానిక ప్రజలు కానీ చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఆ ఎంతో మందికి ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. సో అదేవిధంగా మనకు ఆర్అండ్బి వారు కానీ సంబంధిత అధికారులు కానీ దీనిపైన చర్యలు తీసుకొని కొంచెం స్పీడ్ బ్రేకర్లు వేసి అందరినీ ప్రాణాలు రక్షించవలసిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా దానికి సంబంధించిన అధికారులు దీనిపైన చర్య తీసుకొని వెంటనే స్పందించి తగు జాగ్రత్తలు తీసుకొని మాకు సమస్యను పరిష్కరించేందుకు కోరుతున్నాము. ఇక్కడ మొత్తం అందరూ స్థానికులందరూ కలిసి ఈరోజు మనకు సంబంధిత అధికారులకి విన్నవించుకోవడం జరిగిందనమాట. అదేవిధంగా మీరు సమస్యను పరిష్కరించకపోయినట్టయితే నెక్స్ట్ టైం మేము ధర్నా చేయాల్సిన అవకాశం కూడా ఉందని ఈ విషయం ఈ విధంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా దీనికోసం స్థానికులందరూ ధర్నా చేశామన్నమాట. కూడా ఎక్కువగా సంచరిస్తూ ఉన్నాయి, వాటిని కట్టడి చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. అదేవిధంగా స్పీడ్ బ్రేకర్లు వేసి మాకు తగు జాగ్రత్తలుగా భద్రత కల్పించాల్సిందిగా కోరుచున్నాం.
నా పేరు ఆంజనేయులు. ఇప్పుడు ఇక్కడ సోమందేపల్లి కొత్తపల్లి క్రాస్ లో నాలుగు కూడల సర్కిల్లో విపరీతమైన యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. రోడ్డు ప్రమాదాలు నివారించడానికి ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు వెంటనే చేయాలని, స్పీడ్ స్పీడ్ బ్రేకర్లు వేయించాలని అధికారులను కోరుతున్నాము. అలాగే ఇక్కడ పశువులు పశువుల కాపరులు, పశువుల ఓనర్లు విపరీతంగా పశువులను రోడ్డు పైన వదిలేస్తున్నారు. యాక్సిడెంట్లకు చాలా కారణంగా పశువులే ఇక్కడ యాక్సిడెంట్లు కారణమవుతున్నాయి. ఆ పశువుల కాపరిని పిలిపించి సంబంధిత అధికారులు వాళ్ళని మాట్లాడి ఆ పశువులను ఎవరి పశువులను వాళ్ళని జాగ్రత్తగా తగు జాగ్రత్తలుగా తీసుకొని రోడ్ల పైన వదలకుండా చూసుకోవాలని చెప్పి ముఖ్యంగా కోరుచున్నాము. అలాగే పశువులు యాక్సిడెంట్లు గురయ్యి చాలా పశువులు ప్రాణాలు కోల్పోయి ఇబ్బందులు పడుతున్నాయి. దీనికి కారణమైన పశువుల కాపరులను పిలిపించి వాళ్ళ పశువులు వాళ్ళు జాగ్రత్తగా చూసుకొని రోడ్ల మీద వదలకుండా తగు చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను కోరుచున్నాము. అలాగే వెంటనే ఈ సోమందేపల్లి కొత్తపల్లి క్రాస్ లో నాలుగు కూడల సర్కిల్లో స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయకపోతే యాక్సిడెంట్లు జరిగి ప్రాణాలు కోల్పోయి చాలా ఇబ్బందులు పడతారు. ఏమీ జరగని అధికారులు ఇక్కడికి కొంచెం స్పందించి ఈ స్పీడ్ బ్రేకర్లు వెంటనే ఏర్పాటు చేయాలని అధికార ప్రతినిధులను కోరుచున్నాం.